చూస్తున్నారు కదా, ఈ శారీస్ అన్ని కేజీ తీసుకుంటే మనకి ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తున్నాయి. లుక్ అయితే సూపర్ అంటే సూపర్ అసలు, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా మనకి హండ్రెడ్ రూపీస్ లో ఉన్న శారీస్ అయితే కొన్ని చూపిస్తానండి. సో ఈ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నాను కదా, అది ఎలా అనేది ఇంకా కొంచెం క్లియర్ గా అయితే వచ్చేసాం ఈ రోజు మన సంతోషం షాపింగ్ మాల్ కండి.
మనం చెప్తానండి.
ఇక్కడైతే మంచి డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందండి. ఇక్కడ వచ్చేసి Sunday Monday sale అన్నమాట. Sunday Monday sale లో ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ అసలు మంచి మంచి offers అండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీస్ అన్ని కూడా మనకి త్రీ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన శారీస్ ఇప్పుడు వచ్చేసి మంచి డిస్కౌంట్ సేల్ లో మనకి హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నారు. నిజంగా ఆశ్చర్యపోతున్నారు కదా, ఓన్లీ అంటే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. Discount sale fifty percent discount sale లో అయితే ఉన్నాయి. అసలు శారీస్ ఎలా ఉన్నాయి, వంద రూపాయలకి ఇస్తున్నారు కదా అంటే శారీస్ మరి ఎలా ఉంటాయి అని అనుకుంటాం కదా. సరే శారీస్ ఎలా ఉన్నాయి అనేది రెండు మూడు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇదైతే డిజైనర్ వర్క్ శారీస్ వచ్చిందండి, మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. దీని మీద ప్రైస్ కూడా ఉంది, త్రీ ఫార్టీ రూపీస్ వరకు సేల్ చేసింది. స్పెషల్ డిస్కౌంట్ లో టూ హండ్రెడ్ కి ఇస్తున్నారు. టూ హండ్రెడ్ శారీ కూడా ఇప్పుడు మనకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ లో హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నారండి. హండ్రెడ్ రూపీస్ కంటే బ్లౌజ్ పీసే వస్తుంది, కానీ ఇప్పుడు శారీ వస్తుంది కదా మనకి. శారీ చూడండి ఓపెన్ చేస్తున్నా. ఇవైతే ఎలాంటి సూక్ష్మ లోపాలు కూడా లేవండి. ఈ శారీస్ లో సూక్ష్మ లోపాలు ఏమీ ఉండవు.
సో మీకు
లుక్ కూడా ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. థ్రెడ్ వర్క్ వచ్చింది ఈ శారీకి అయితే, మనకి కడి బోర్డర్ వస్తుంది అండ్ మొత్తం శారీ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ లో థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఇక్కడ పళ్ళు చూడండి, పళ్ళుకి కొంచెం ఎక్కువగా వస్తుంది అనమాట థ్రెడ్ వర్క్ అనేది. సో ఇలా ఉంటుందండి, లెనిన్ స్టైల్లో ఉంది. అంటే అన్ని శారీస్ ఇదే మోడల్లో కలర్స్ కావాలి అంటే ఉండవు, ఎందుకంటే ఇప్పుడు మనకి ఆఫర్ లో పెట్టిన శారీస్ అన్ని కూడా డిస్కౌంట్ సేల్ లో నడుస్తున్నాయి అనమాట. డిస్కౌంట్ లో ఎందుకు పెట్టారు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ ఉంటుంది కదా, లాస్ట్ లో ఉన్న శారీస్ అన్ని కూడా అసలు మంచి మంచి శారీస్ అండి. లాస్ట్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ మిగిలిపోతాయి కాబట్టి ఆ శారీస్ అన్ని కలిపి మనకి డిస్కౌంట్ సేల్ లో అయితే పెట్టేశారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ శారీస్ అండి. మీరు షాప్ ని అయితే విజిట్ చేయండి, మంచి శారీస్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్ లో ఉంది. ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్, అసలు చాలా బాగుంది ఈ శారీ కూడా. సో ఇటువంటి శారీస్ అన్ని కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఈ శారీ కూడా చూద్దామండి, ఒకటైతే ఓపెన్ చేసి ఇలా వస్తుంది శారీ మొత్తం మనకి ఇలా డిజైన్ వస్తుంది, లీఫ్ డిజైన్. హండ్రెడ్ రూపీస్ అంటే చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. మనకి పళ్ళు కూడా రిచ్ గా వచ్చింది, ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. సో శారీ చూసారు కదా, ఇలా ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ లోనే మనకి ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమేమి శారీస్ ఉన్నాయో చూద్దాం. ఇంకా మనకి హండ్రెడ్ రూపీస్ లో ఉన్న శారీస్ అయితే కొన్ని చూపిస్తానండి. అన్ని అయితే ఓపెన్ చేయట్లేదు. సో కొన్ని అయితే మీకు ఎలా ఉంటాయి అనేది కూడా తెలియాలి కదా, ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా హండ్రెడ్ రూపీస్ లోనే ఉంది. ఇది బోర్డర్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా సో వీటిలో ఇలా నెట్టెడ్ స్టైల్లో కూడా ఉన్నాయి. కోటా శారీస్ అలా అంటారు కదా, నెట్టెడ్ స్టైల్లో ఇట్లా వస్తాయి. వీటిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. త్వరగా వచ్చిన వాళ్ళకి మంచి శారీస్ తీసుకోవచ్చు. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా బాగుంది చూడండి, డిజిటల్ ప్రింట్ బాక్స్ డిజైన్ వచ్చింది. సో ఇలా అండి డిఫరెంట్ డిఫరెంట్ గా మనం వెతుక్కుంటే ఇంకా మంచి మంచి శారీస్ చాలానే కనిపిస్తాయి. సో ఇక్కడ చూద్దాం, ఇది చూడండి, ఇలా హండ్రెడ్ రూపీస్ లోనే ఇలాంటి శారీస్ అన్ని ఉన్నాయండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవే కాదండి ఇంకా చాలా శారీస్ అయితే ఉంటాయి హండ్రెడ్ రూపీస్ లోనే, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నమాట. సో ఇప్పుడు ఈ డిస్కౌంట్ ని మీరు యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ డిస్కౌంట్ ని మనము ఈ సండే మండే వచ్చి కొన్న వాళ్ళకి మాత్రమే ఈ డిస్కౌంట్ అయితే వర్తిస్తుంది. ఈ సండే మండే అంటే ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో కొన్న వాళ్ళకి మాత్రమే ఈ డిస్కౌంట్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ డిస్కౌంట్ ని మేము ఇప్పుడు తీసుకోము, ఈ మంత్ ఎండింగ్ లోపల ఎప్పుడైనా తీసుకుంటాము. అంటే మనకి మ్యారేజ్ సీజన్ ఉంది కదా, ఈ మ్యారేజ్ సీజన్ లో మనం ఇంకా పర్చేస్ చేయాల్సినవి చాలా ఉంటాయి కాబట్టి పెట్టుబడులకి వాటికి అప్పుడు తీసుకుంటాము అనుకున్నా సరే, అప్పుడైతే మీకు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోము కదా, దీని మీద ఏదైతే కాస్ట్ ఉందో టూ హండ్రెడ్ పెట్టి తీసేసుకుంటాం మనము. ఈ మంత్ ఎండింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మేము యూస్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి fifty plus ten sixty percent అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. హండ్రెడ్ రూపీస్ శారీస్ లో ఇంకా కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ఇలాగా black and yellow colour combination లో అయితే వస్తుంది. ఇవి ఎటువంటి సూక్ష్మ లోపాలు లేవండి, సూక్ష్మ లోపాలు లేని ఫ్రెష్ శారీస్ అన్నమాట. ఇవి కూడా మనకి హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇలా మంచి మంచి శారీస్ ని మీ సొంతం చేసుకోవాలంటే త్వరగా విజిట్ చేయండి. సూక్ష్మ లోపాల శారీస్ కూడా ఉన్నాయి, అవి కేజీ సేల్ లో పెట్టేశారు. సో వీటితో పాటుగా ఈ ఫ్రెష్ శారీస్ అన్నమాట. అందుకే ఇవి నేను చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. త్వరగా వస్తే మంచి శారీస్ ని మిస్ చేసుకోకుండా చక్కగా తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, అసలు హండ్రెడ్ రూపీస్ లో ఇలాంటి శారీ వస్తుందా ఒకసారి మీరు ఇప్పటి వరకు మనం కొనే ఉంటాం కదా, సో మీరు ఒకసారి ఊహించుకోండి ఇలాంటి శారీస్ మనకి హండ్రెడ్ రూపీస్ లో ఎప్పుడైనా వచ్చాయా అనేది. ఈ శారీ కూడా మనకి హండ్రెడ్ రూపీస్ లోనే, త్వరగా వచ్చిన వాళ్ళకి దక్కుతుంది ఈ శారీ అయితే. బాగుంది, ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే ఇట్లా, అంటే కొంచెం ఆర్గంజా టైప్ లో వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. ఇవేంటంటే లోపల సాటిన్ వేసుకుని మనం లాంగ్ ఫ్రాక్స్ వాటికి డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీటితో పాటుగా ఇది లెనిన్ శారీ అండి, టూ హండ్రెడ్ రూపీస్ ఉంది కదా, ఇది కూడా మనకి హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. అండ్ నెటెడ్ మీద ఫుల్ వర్క్ అండి, ఈ శారీ కూడా మనకి హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. ఇవైతే ఎటువంటి సూక్ష్మ లోపాలు లేవండి, ఇవన్నీ ఫ్రెష్ శారీసే. ఈ సండే మండే సేల్ లోనే మనకి ఇది క్రేప్ శారీ వస్తుంది చూడండి. ఈ సండే మండే సేల్ లో ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ కి అయితే పెట్టేశారు. అండ్ ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఆఫర్ గురించి కూడా క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నాను, మళ్ళీ ఒక్కసారి వినండి. ఈ ఆఫర్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ శారీ తీసుకుంటున్నామండి, ఇది టూ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అంటే ఇది మనకి హండ్రెడ్ రూపీస్ కు ఇప్పుడు తీసేసుకుంటామా లేదు మేము ఇది టూ హండ్రెడ్ ఇచ్చే తీసుకుంటాం. మీకు వచ్చే ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ని ఈ మంత్ ఎండింగ్ వరకు ఎప్పుడైనా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ మంత్ ఎండింగ్ అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనమాట. ఫిబ్రవరి ఎండింగ్ లోపల మనకి పెళ్లిళ్ళ సీజన్ ఉంది, మేము పర్చేస్ చేసేది ఉంటుంది అనుకుంటే అప్పుడైనా యూస్ చేసుకోవచ్చు ఈ మంత్ ఎండింగ్ లోపల. ఇప్పుడు యూస్ చేసుకుంటే మీకు ఇది హండ్రెడ్ కే వస్తుంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటే వస్తుంది. లేదు మేము ఈ మంత్ ఎండింగ్ లో తీసుకుంటామంటే మీరు ఈ షాప్ లో ఏదైనా తీసుకోవచ్చు, దాని మీద fifty plus ten sixty percent discount use చేసుకోవచ్చు అనమాట. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో ఈ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నాను కదా, అది ఎలా అనేది ఇంకా కొంచెం క్లియర్ గా అయితే చెప్తానండి. ఇప్పుడు మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వద్దు అనుకుంటే ఇది టూ హండ్రెడ్ పెట్టి తీసేసుకుంటారు. అప్పుడు మనకి ఒక వోచర్ అయితే ఇస్తారండి. మీకు fifty plus ten sixty percent discount అని ఒక వోచర్ అయితే రాసిస్తారనమాట. అది తీసుకుని వచ్చి ఈ షాప్ లో ఉన్న ఏదైనా ఈ ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లోపల మనం ఈ ఆఫర్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నామండి ఈ సారీస్ అన్ని కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తున్నాయి. అసలు వన్ ఫిఫ్టీ రూపీస్ లో సారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఒక సారీ అయితే ఓపెన్ చేస్తాను. మళ్ళీ ఇదే కావాలి మీకు అంటే మరి అన్ని ఇయ్యే ఉంటాయో లేదో తెలియదు, కానీ ఇక్కడ ఉన్న వాటిలో వన్ ఫిఫ్టీ రూపీస్ లో అయితే ఒక సారీ ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, డిజైనర్ శారీ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, చాలా బాగుంది కదా. అసలు వన్ ఫిఫ్టీకి ఎందుకు వస్తుందండి ఈ శారీ? కాబట్టి ఇక్కడ మనకి Sunday Monday sale లో మంచి ఆఫర్ పెట్టారు కాబట్టి వన్ ఫిఫ్టీకి అయితే వస్తుంది. సూపర్ ఉందండి డిజైన్ అయితే, ఇలా వస్తుంది. ఇది కుచ్చిళ్లలో అన్నమాట. మంచి ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది శారీ లుక్ అయితే సూపర్ అంటే సూపర్. అసలు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్, అది కూడా ఈ సండే మండే తీసుకున్న వాళ్ళకి మాత్రమే. దీని మీద డిస్కౌంట్ చెప్పాను, అర్థమైంది కదా. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ స్పాట్ కావాలంటే ఫిఫ్టీ ఇచ్చేస్తారు. లేదు ఈ మంత్ లో ఫిబ్రవరి ఎండింగ్ లోపల ఎప్పుడైనా యూస్ చేసుకుంటామంటే fifty plus ten sixty percent discount కి వోచర్ అయితే ఇస్తారు. సో క్లియర్ కదా. ఇక్కడ శారీస్ ఉన్నాయి చూడండి. ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఉన్న శారీస్ ని నేను ఇలా అయితే చూపిస్తున్నాను. అన్ని అదే ప్యాటర్న్ లో కాదు, ఇవి కూడా అంతే సేమ్ సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మనకి three hundred rupees sari one ఫిఫ్టీకే ఇస్తున్నారు. ఓకేనా. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. అసలు ఇక్కడ చూడొచ్చు, ఇంకా మీకు చాలా శారీస్ బాగుంది, సింపుల్ గా ఉంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా మరి మనకి వన్ ఫిఫ్టీలో హడావుడి శారీస్ వచ్చేయాలి అంటే అన్ని కష్టం కదా. కొన్ని కొన్ని మాత్రం అలా కొన్ని మంచి గ్రాండ్ ఉన్నాయి. ఇది కూడా చూడండి చాలా బాగుంది అసలు. ఇది కూడా మనకి డిజైనర్ శారీ వస్తుంది. ఇంకోటి చూద్దాము, ఇది కూడా ఎలా ఉంటుంది అనేది. ఇట్లా అండి, అన్ని ఓపెన్ చేస్తే మీకు తర్వాత తీసుకునే వాళ్ళకి ఇబ్బందే కదా. ఇట్లా ఉంటుంది చూడండి. ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ లోనే ఉంటుంది. ఇట్లా అండి. ఇవి కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ లోనే శారీస్. సో వీటితో పాటుగా ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ ఇవే కాదు, నేను చూపించే కాదు, ఇంకా మీకు చాలా శారీస్ అయితే ఉంటాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉంటాయి. ఇదిగోండి ఇలా డిజిటల్ ప్రింటెడ్ శారీస్ నెక్స్ట్ ఇలా. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఒకటి దానిలో కలర్స్ కావాలి అంటే ఉండవు. చాలా మంచి మంచి శారీస్ అన్ని కూడా మనకి మంచి మోడల్స్ లో ఉన్నాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ లోనే. ఇవే కాదండి, షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ఈ ఆఫర్ మాత్రం ఓన్లీ సండే మండే వరకే, ఫిబ్రవరి రెండు మూడు మాత్రమే. ఇక్కడ మనం చూస్తున్నామండి ఈ శారీస్ అన్ని కూడా ఏంటంటే కొంచెం కొంచెం చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయి. సూక్ష్మ లోపాలు ఎలా అంటే ఇప్పుడు ఇలా ఫోల్డింగ్స్ ఇలా పెట్టి వదిలేస్తారు కదా, సో ఇక్కడ మీకు డస్ట్ అంటడం కానీ లేదా ఏదో కనిపి కని కనిపించినట్లుగా మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ గమ్ గమ్ ఉంది చూసారా, ఇట్లా గమ్ మరకలు కానివ్వండి, ఏవైనా చిన్న చిన్న లోపాలు ఉన్న శారీస్ అయితే మనకి ఈ డిస్కౌంట్ సేల్ లో అయితే పెట్టేశారండి. సో ఇవన్నీ కూడా మనకి దీని మీద ఉన్న డిస్కౌంట్ మనకి ఆఫర్ మీద ఇక్కడ ఒకసారి చూడండి, మీకు క్లియర్ అవుతుంది. ఫోర్ ట్వంటీ రూపీస్ శారీని టూ ఫిఫ్టీకే ఇస్తున్నారు. ఈ టూ ఫిఫ్టీలో కూడా ఇప్పుడు ఇంకా అదనంగా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి ఇది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది. నూట పాతిక రూపాయలకి ఈ శారీ వస్తుందండి. సో ఈ శారీ కాస్ట్ ఇలా ఉంటే ఇంకొక శారీ కాస్ట్ చూద్దాము. ఇది కూడా సేమ్ ఉంది కాబట్టి ఇంకొకటి చూపిస్తాను చూడండి మీకు. ఇది ఇది వచ్చేసి three forty rupees sari two hundred కి ఇస్తున్నారు. ఈ టూ హండ్రెడ్ లో కూడా ఇప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ స్పాట్ డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి హండ్రెడ్ రూపీస్ కే వస్తుంది అనమాట. ఇలాగా శారీస్ మీద ఆ శారీ మీద ఉన్న కాస్ట్ ని బట్టి మనకి ఈ డిస్కౌంట్ అయితే వస్తుంది. వీటిలో డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయండి. చాలా చాలా శారీస్ అయితే ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే ఖచ్చితంగా ఈ సండే మండేలో మంచి శారీస్ అయితే చూసుకోవచ్చు. సో చెప్పాను కదా, కాకపోతే చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఉన్న శారీస్ ని మనకి ఈ సేల్ లో అయితే ఉన్నాయి. ఇది ఒక శారీ అండి. ఇట్లా డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. దీని మీద కాస్ట్ ని బట్టి మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇది హండ్రెడ్ రూపీస్ కే వస్తుంది. త్రీ ఫార్టీ కదా, ఇది టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ అంటే మనకి హండ్రెడ్ రూపీస్కి వస్తుంది అనమాట. స్పాట్ డిస్కౌంట్ తీసుకుంటామంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. లేదు మాకు ఇప్పుడు డిస్కౌంట్ వద్దు, మేము తర్వాత ఈ మంత్ ఎండింగ్ లోపల ఎప్పుడైనా యూజ్ చేసుకుంటామంటే అప్పుడు fifty plus ten sixty percent వరకు డిస్కౌంట్ వస్తుంది. అంతేకాదండి, మన సంతోషం షాపింగ్ మాల్ లో కేజీ సేల్ కూడా నడుస్తుంది. కేజీ సేల్ ఏంటంటే సూక్ష్మ లోపాలు గల శారీస్ ని మనకి కేజీ సేల్ లో అయితే పెట్టేశారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ శారీస్ అన్ని కేజీ తీసుకుంటే మనకి ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తున్నాయి. అసలు వీటిలో ఏ శారీస్ ఉన్నాయి అనేది ఒక రెండు శారీస్ అయితే చూద్దాం. సో అన్ని ఉంటాయండి ఇక్కడ, మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, సూక్ష్మ లోపాలు అన్నాను కదా. ఇలాంటి శారీస్ అన్ని కూడా మనకి కేజీ సేల్ లో కేజీ నైన్టీ నైన్ కే. ఇప్పుడు ఈ కేజీ, ఇది కేజీ హాఫ్ కేజీ ఉందనుకోండి, మీకు ఇంకా ఫార్టీ ఫైవ్ రూపీస్ కే వచ్చేస్తుంది. సో ఇలా అన్నమాట కేజీ సేల్ లో ఈ శారీస్ అన్ని కూడా మంచి మంచి శారీస్ అండి. చక్కగా ఎవరికైనా పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అలాంటి ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు, లంగా జాకెట్లు కూడా యూజ్ చేయొచ్చు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో శారీ, ఇలా అన్నమాట. సో ఈ శారీస్ అన్ని కూడా మనకి మంచి డిస్కౌంట్ సేల్ లో అయితే వస్తున్నాయండి. కేజీ సేల్ లో అసలు ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి. మహా ఉంటే ఇది రెండు వందల గ్రాములు ఉంటదేమో అంతే, అంత పావు కేజీ ఉంటదేమో ఈ శారీ. సో ఇలాంటి శారీస్ అన్ని కూడా మనకి కేజీ సేల్ లో ఉన్నాయండి. వీటితో పాటుగా ఇంకా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి ఈ సండే మండే మాత్రమే, ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో మాత్రమే వస్తున్నాయండి. సో ఈ సండే మండేని ఎవరు మిస్ చేసుకోవద్దు, వచ్చేసేయండి మన సంతోషం షాపింగ్ మాల్ కి. ఇలాంటి మంచి ఆఫర్ ని ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇదైతే ఆన్లైన్ లేదండి, కేవలం విజిట్ చేసిన వాళ్ళకి మాత్రమే. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న ఇంకా కొన్ని సారీస్ అయితే ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. అసలు ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అనేది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న సారీస్ వచ్చేసి ఇవన్నీ కూడా ఫ్రెష్ సారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి కాస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది చూడండి. అంటే స్పెషల్ ప్రైస్ లోనే మనకి ఫోర్ హండ్రెడ్ ఉంది. ఇది సిక్స్ సిక్స్టీ సెవెన్ వరకు సేల్ చేసిన శారీని ఫోర్ హండ్రెడ్ కి సేల్ చేస్తున్నారు. ఫోర్ హండ్రెడ్ మీద మళ్ళీ ఇంకా డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి టూ హండ్రెడ్ కి వస్తుంది. ఈ టూ హండ్రెడ్ రూపీస్ లో ఉన్న శారీని ఒకసారి మనం ఓపెన్ చేద్దాం. ఇది లంగావోణి స్టైల్ అండి, ఇట్లా వస్తుంది. కింద వచ్చేసి పీకాక్ డిజైన్ చూడండి, ఇలా ఫుల్ వర్క్ అండి, హెవీ వర్క్. ఇదంతా లంగావోణి స్టైల్లో ఉంటుంది. సో ఇది పైన, ఇది వచ్చేసి పైకి వస్తుంది. అండ్ లంగావోణి స్టైల్లో అదంతా ఫుల్ వర్క్ అండి, కింద వస్తుంది. చూడండి ఎంత బాగుందో. టూ హండ్రెడ్ రూపీస్ లోనే మనకి ఈ శారీ అయితే ఉంది. ఇవైతే ఎటువంటి సూక్ష్మ లోపాలు లేవండి. మనకి కేజీ సేల్ లో ఉన్నవి సూక్ష్మ లోపాలు ఉన్నాయి. ఇంకా కొన్ని శారీస్ కూడా మీకు క్లియర్ గా అయితే చెప్పాను. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ లో వస్తుందండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ లో. సో ఈ సండే మండే తీసుకున్న వాళ్ళకి మాత్రమే. వీటితో పాటుగా ఇంకా కొన్ని శారీస్ చూద్దాం. ఇది చూడండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఇలా ఉంటుంది. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ కి. సో ఇక్కడ ఉన్న ఈ శారీస్ అన్ని కూడా టూ హండ్రెడ్ రూపీస్ లోనే. లంగావోణి స్టైల్లో ఇంకొకటి ఉంది, గ్రీన్ అండ్ క్రీమ్ వచ్చింది కదా. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి. వీటిలో ఇంకొక బ్లాక్ శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఇది కూడా చాలా బాగుంది. ఇది చిన్న బార్డర్ అయితే వస్తుంది, black and red colour combination లో. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, red and white, red and black. ఇది కూడా చక్కగా చాలా బాగుందండి, ట్రెండీ డిజైన్ అన్నమాట. ఇలా వస్తుంది ఈ శారీ. సో ఇంకా వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. చిన్న బార్డర్ అయితే వస్తుంది, డబల్ షేడెడ్ శారీ అన్నమాట ఈ శారీ. మీకు ఇంకా ఓపెన్ చేస్తే క్లియర్ గా అయితే తెలుస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి, ఇలా ఉంటుంది చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీసే. వీటితో పాటుగా వైలెట్ కి వైట్ కలర్, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అండి. చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది, కలంకారీ డిజైన్. సో ఇలాగా మనకి మంచి మంచి శారీస్, థ్రెడ్ వర్క్ శారీస్ ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ ఇవి కూడా మనకి టూ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయండి. ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయి. మీరు వస్తే చక్కగా విజిట్ చేసి చూసి తీసుకోవచ్చండి. మీకు సూక్ష్మ లోపాలు ఎక్కడ ఉన్నాయో కూడా చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. ఇవైతే సూక్ష్మ లోపాలు లేని శారీస్ అండి ఇప్పుడు మనం చూసేవి. సో ఇవి ఆన్లైన్ అయితే లేదండి, కొరియర్ ఫెసిలిటీ అయితే లేదు. చక్కగా విజిట్ చేసి తీసుకోవాలి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ అయిన శారీ అండి. మనం ఆల్రెడీ అందరు చూసే ఉంటారు, ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారు ఈ శారీని. ఇప్పుడు ఈ శారీ కూడా మనకి టూ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి. సో ఇలాంటి మంచి ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇక్కత్ ప్యాటర్న్ అయితే వచ్చింది బ్లౌజ్ కి. అండ్ శారీ లుక్ కూడా చూద్దాము. అసలు చాలా డిఫరెంట్ శారీ ఇదైతే.
ఇట్లా వస్తుందండి శారీ అయితే. చూడండి అసలు ఎంత బాగుందో, మంచి మోడల్ వచ్చింది. ఇలాంటి శారీస్ ఇంకా మెంబర్ ఆఫ్ ఉంటాయండి. మీరు ఇక్కడ చూసుకోవాలి కానీ ఓపిక్ గా మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ లో ఉందండి ఈ శారీ అయితే. సో కొరియర్ ఫెసిలిటీ అయితే లేదండి. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. వీటిలో ఇంకా డిఫరెంట్ మోడల్స్ చూస్తున్నాము. ఇదైతే కల్నేత షేడ్ అండ్ వర్క్ కూడా చూడండి చాలా హెవీగా ఉంది. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుందండి. ఇట్లాంటి శారీస్ కూడా, ఈ శారీస్ కూడా చాలా బాగా ట్రెండ్ అయినాయి. డైలీ వేర్ కి అలాగే పార్టీ వేర్ కి కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. సో వీటిలో ఇంకా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది ఒకటి బ్లూ కలర్ అంటే అందరికీ ఇష్టం కదా, ఎందుకంటే ఎవరు కట్టినా కానీ మంచి హైలైట్ అవుతుంది బ్లూ కలర్ అనేది. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. సో వీటిలో ఇంకా different different design works, designer saris అయితే చాలా ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే ఇవన్నీ కూడా మీ సొంతం చేసుకోవచ్చు. ఇది చూడండి. సో ఇలాగా డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. ఓకే అండి, చూసారు కదా మన సంతోషం షాపింగ్ మాల్ లో ఇచ్చే ఆఫర్లన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో అయితే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.